అరుంధతి నాకు తెలుసు అన్న ఆరు పాప మాటలకి అమర్ కాస్త షాక్ అవుతాడు. అంజు చెప్పింది అని ఆరు పాప చెప్పగానే సరే పిల్లలు పాపకి ఇల్లంతా చూపించి మీ రూమ్కి తీసుకెళ్ళండి అని అమర్ చెప్పగానే అలాగే అంటూ పిల్లలు పైకి తీసుకెళ్ళిపోతారు అరుంధతిని. ఇక అమర్ మనోహరి యాదమ్మలని వెళ్ళి పాపకి స్నాక్స్ చేసి పెట్టండి అనడంతో అలాగే అంటూ వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు. ఆరు ఫోటోని చూస్తూ నిలబడిపోతాడు అమర్. మరోవైపు పాప ఇంటికి రాలేదని టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. రాజుగారు ఏదో ఒకటి సర్ది చెప్పినా కూడా బాగి భయపడుతూనే ఉంటుంది. ఇక ఫోన్ చేసి మాట్లాడాక కాస్త కుదుట పడుతుంది బాగి మనసు. అయినా కూడా మనసులో టెన్షన్ పడుతూనే ఉంటుంది. రాత్రి డిన్నర్ టైంలో పిల్లలందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది బాగి. ఇక పిల్లలందరినీ బాగా తినాలి, అన్నం వదిలిపెట్టకూడదు అని బాగి చెప్తుండగా అలాగే మేడం అని అంటూనే ఇంకా బుజ్జమ్మ రాలేదు అని పిల్లలు అడుగుతుండగా అప్పటికే టెన్షన్ పడుతున్న రాజు ఇప్పుడు బాగి మేడం ఏం అడుగుతారో ఏం సమాధానం చెప్పాలో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. రాజు అనుకున్నట్టే అసలు బుజ్జమ్మ ఎక్కడికి వెళ్ళింది రాజుగారు? సాయంత్రం వచ్చేస్తానని చెప్పింది, ఇంకా రాలేదు, చీకటి పడిపోయింది, డిన్నర్ టైం కూడా పూర్తయిపోతుంది, తను అసలు ఎక్కడికి వెళ్ళింది అంటుండగా చెప్పాను కదమ్మా తను వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అని అంటూ ఉండగా ఎవరా ఫ్రెండ్, నాకు వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్పండి అని అంటూ ఉంటుంది బాగి. వాళ్ళ ఫ్రెండ్ అమ్మా, ఏం కాదమ్మా కాసేపట్లో వచ్చేస్తుంది, ఇంతకు ముందే కాల్ కూడా చేశాను కదా అని రాజు అంటున్నా కూడా బాగి వినదు. ఇప్పుడే కాల్ చేయండి అని పట్టు పట్టుకొని కూర్చుంటుంది బాగి. మరోవైపు అమర్ పిల్లలందరితో కలిసి డిన్నర్ చేస్తూ ఉంటాడు. మనోహరి కూడా వాళ్ళందరి సంతోషాన్ని చూడలేకపోతూ ఉంటుంది. ఇక యాదమ్మ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక మిగతా నలుగురు పిల్లలు ఆరు పాపని ఇలా అంటుంటారు, బుజ్జమ్మ మా యాదమ్మ వంటలు బాగా ఉండవు, అంతంత మాత్రమే ఉంటాయి, మీ అమ్మ చేసిన వంట చాలా బాగుంటుంది, అచ్చం మా మిస్సమ్మ వంటలాగా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది బాగి. అమర్ అంజునే చూస్తూ ఉంటాడు. కానీ బుజ్జమ్మ ఏమీ మాట్లాడకుండా కొంచెం కొంచెం తింటూ ఉంటుంది. అప్పుడే రాజు అంజు ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మా ఫోన్ రింగ్ అవుతుంది తాతయ్య అని చెప్పగానే రాథోడ్ వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి తాతయ్య అని డిస్ప్లే అవుతుంది అంటుండగా ఎవరు రామ్మూర్తి తాతయ్య అని ఒకరు అడుగుతుంటే లేదు తాతయ్య అని డిస్ప్లే అవుతుంది అంతే అని రాథోడ్ అంటూ ఉంటారు. ఎవరా తాతయ్య అని అందరూ ఆలోచిస్తూ ఉండగా అంజు ఆశ్రమం తాతయ్య బుజ్జమ్మ కోసం ఫోన్ చేసినట్టున్నాడు అని అంటూ ఇలా ఇవ్వండి అంటూ ఫోన్ తీసుకుంటుంది అంజు పాప. మరోవైపు రాజు చేతిలో నుండి ఫోన్ లాక్కున్న బాగి నేను మాట్లాడతాను అంటూ ఉండగా టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. మరోవైపు అంజు ఫోన్ మాట్లాడుతూ ఉండగా మనోహరి, చంబా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అంజు ఫోన్ లిఫ్ట్ చేసి ఇదిగో మాట్లాడు బుజ్జమ్మ అంటూ బుజ్జమ్మకి ఫోన్ ఇచ్చేస్తుంది. ఇక హలో తాతయ్య అన్న ఆరు పాప మాటకి నేనమ్మా ఎక్కడున్నావు అని అడుగుతుండగా చెప్పాను కదమ్మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఫ్రెండ్ అంటే ఎవరు అని బాగి కోపంగా అడుగుతూ ఉండగా స్కూల్లో ఒక అక్క ఫ్రెండ్ అయిందని చెప్పాను కదా తనే తీసుకొచ్చింది అని అంటూ ఉంటుంది ఆరు పాప. అవునా, ఇంకా ఎందుకు రాలేదు అని అడుగుతుండగా తింటున్నానమ్మా తిన్నాక వచ్చేస్తాను అనగానే బాగి బాధగా నేను లేకపోతే నువ్వు తినవు కదా ఇప్పుడు ఎలా తింటున్నావు అని అంటూ ఉండగా ఇక్కడ అందరూ ఫోర్స్ చేశారమ్మా నేను ఇక్కడ కొంచెమే తింటాను అక్కడికి వచ్చాక మళ్ళీ తింటాను అని ఆరు అంటుండగా బాగి పర్లేదు కడుపు నిండా తిను ఇక్కడ పిల్లలు కూడా తినేస్తున్నారు అని బాగి చెప్పగానే నేను రాకపోతే నువ్వు తినవు కదమ్మా అని అంటూ ఉంటుంది ఆరు బాగిని. నువ్వు వచ్చాక తింటానులే అని అంటూ ఉంటుంది ఆ బాగి. అలాగే అని అంటూ ఉంటుంది ఆరు. మీ ఫ్రెండ్కి ఒకసారి ఫోన్ అని బాగి అడగగానే సరే అని అంటూ అంజుకి ఫోన్ ఇస్తుంది. మనోహరి చంబ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉండగా ఆ మాట విన్న రాజు కూడా టెన్షన్ పడుతూ ఆ బాగి ఫోన్ మాట్లాడకుండా నేను మాట్లాడతానివ్వమ్మా అని లాక్కుంటాడు. ఇక మేడం అని అంజు అంటూ ఉండగా నేనమ్మా తాతయ్యని, మీరు తొందరగా తినండి నేను వచ్చి అరుంధతిని తీసుకొచ్చుకుంటాను అంటూ ఉండగా మేమే దింపేస్తాంలేండి అంటుంది అంజు. లేదు లేదు మేడం టెన్షన్ పడుతున్నారు నేనే వస్తాను అని రాజు అంటూ మారు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు రాజు. నేను వెళ్తానమ్మా అంటూ బాగీకి ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఫోన్ పాకెట్లో పెట్టుకుని స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు రాజు. రాజుగారు ఏదో దాస్తున్నారు, ఫాలో అవుతే ఏంటో తెలుస్తుంది అని అంటూ రాజు వెనకాలే వెళ్తూ ఉంటుంది బాగి. రాజుకి తెలియకుండా రాజు వెంటే ఫాలో అవుతూ ఉంటుంది బాగి. ఇక రోడ్డు క్రాస్ చేసే టైంలో రాజు రోడ్డు క్రాస్ చేయగా బాగి వెహికల్స్ రావడంతో ఒక్క నిమిషం ఆగిపోతుంది. వెనకాల వస్తున్న బాగీని చూసి షాక్ అయిన రాజు చెట్టు పక్కకి దాక్కుంటాడు. ఇక ఎదురుగా ఉన్న ఇంటిని చూసి రాజు కనబడకపోవడంతో రాజుగారు ఎక్కడా అని ఆలోచిస్తూనే ఎదురుగా ఉన్న ఇంటిని చూసి అరుంధతి ఇక్కడికి వచ్చిందా అని అనుకొని మొన్న ఆయన పిల్లలు ఎవరూ కనిపించలేదు, ఇప్పుడు నా అదృష్టం బాగుంటే బయటే కనిపిస్తారేమో అని అనుకుంటూ గేట్ దగ్గరికి వెళ్ళి లోపలికి చూడగా బయట ఎవరూ కనిపించరు. ఒక్కడుగు లోపలికి వేసేసరికి పైన లాన్లో నుండి వరండాలో నుండి మనోహరి బయటికి చూస్తూ ఉంటుంది. అమ్మో, ఈ రాక్షసి వచ్చిందేంటి, ఆయన్ని పిల్లల్ని చూడాలి అనుకుంటే ఈ రాక్షసి కంటబడింది, ఇప్పుడు కాదు మళ్ళీ వస్తాను అంటూ బాగి వెళ్ళిపోతుంది. బాగి మేడం వెళ్ళిపోయారు, ఇక నేను లోపలికి వెళ్ళొచ్చు అని రాజు లోపలికి వెళ్తాడు. ఆ పైన మనోహరిని చెంబా బాగి రా వస్తుందని చూస్తున్నావా అంటుండగా ఖచ్చితంగా వస్తుంది, అది వస్తేనే ఆరు పాపని నేను పంపిస్తాను, ఆరు పాప ఇక్కడున్నందుకే అమ్ముకి ప్రమాదం జరిగిందని మళ్ళీ బాగిని భయపెడతాను, అప్పుడే అసలైన ప్లాన్ నేను అమలు చేస్తాను అని మను అంటూ ఉండగా రాజు లోపలికి వస్తూ ఉంటాడు. అదిగో బాగి వస్తుందనుకుంటే ఇతను వస్తున్నాడు అని చెంబ అంటూ ఉండగా నేను పంపించాలి కదా, ఈ నైట్ ఆరు పాప ఇక్కడే ఉంటుంది అని మను అంటూ ఉంటుంది. లోపలికి వచ్చేసరికి అమర్ పిల్లలు అరుంధతి రాథోడ్ అందరూ కలిసి దాగుడు మూతలు ఆడుతూ ఉంటారు. ఆరు పాపకి దొరకకుండా అందరూ పరిగెడుతూ ఉంటారు. ఇక అమర్ అక్కడే స్టడీగా నిలబడతాడు. వాళ్ళ ఆటని చూసి అమర్ కూడా సంతోషపడి నవ్వుతూ ఉండగా రాథోడ్ ఇలా అంటుంటాడు, ఎన్నాళ్ళైంది సార్ మీరు మనసారా నవ్వి, ఈ బుజ్జమ్మ దయ వల్ల మళ్ళీ నవ్వారు అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఆ అందరి ఆనందాన్ని చూసి రాజు సంతోషపడతాడు. ఏంటి రాజుగారు అక్కడే నిలబడ్డారు రండి అని అంటూ ఉంటాడు అమర్. ఇక వచ్చి పదమ్మ ఆరు అని అంటూ ఉండగా తాతయ్య ఈరోజు అరుంధతి ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటారు పిల్లలు. మేము ఆడుకుంటున్నాం అని పిల్లలు అంటుండగా వద్దమ్మా మేడం కంగారు పడుతున్నారు అంటూ ఉండగా మేడమా లేదంటే ఈ పాప అమ్మనా అని అంటుంది మనోహరి. మనోహరి మాటలకి రాజు భయపడతారు. లేదు మేడమే అని అంటూ ఉండగా మా అప్పుడు మేడం టీచర్ అని పిలిచేవాళ్ళం, ఇప్పుడు ఈ పాప స్పెషల్ కదా అమ్మ అని పిలుస్తుంది కదా అంటూ ఉండగా ఇప్పుడు కూడా మిగతా వాళ్ళందరూ మేడం అనే పిలుస్తారు, నేను మాత్రమే అమ్మ అని పిలుస్తాను అని మను కి చెప్తూ ఉంటుంది ఆరు. ఎందుకలా అని మను అడుగుతూ ఉండగా ఏదో చెప్పబోతూ ఉంటుంది ఆరు, కానీ రాజు ఆపేస్తాడు. మీరు తీసుకెళ్ళండి అని అమర్ అనగానే అదేంటి అమర్, ఆ పాప అంటే పిల్లలకి ఇష్టం కదా, ఈరోజు రాత్రి ఉంటుందేంటి అని మను అంటూ ఉంటుంది. అవును డాడీ ప్లీజ్ డాడీ అని పిల్లలు బ్రతిమిలాడుతూ ఉండగా లేదు తను పడుకోలేదు, ఇక్కడ కొత్త ప్లేస్ కదా, చిన్న పాపని మనం హ్యాండిల్ చేయలేం అని అంటూ ఉండగా బుజ్జమ్మ కోసం మేము ఏదైనా చేస్తాం, నేను రాత్రంతా తెలివితో ఉంటాను బుజ్జమ్మ కోసం అని పిల్లలు అంటూ ఉంటారు. పిల్లలు అంతలా ఇష్టపడుతున్నారు కదా అమర్, నీకు కూడా పాప అంటే ఇష్టమే కదా, ఉండనివ్వు అని మను అంటూ ఉండగా లేదు మనోహరి, పాపకి డిస్కంఫర్ట్గా ఉంటుంది, వెళ్ళనివ్వండి పాపని, కావాలంటే మళ్ళీ వస్తుంది అని అమర్ మూడు నాలుగు సార్లు చెప్పేసరికి తీసుకెళ్ళండి రాజుగారు అనడంతో మీరు బాధపడకండి నేను మళ్ళీ వస్తాను అని అంటూ ఆరు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. పిల్లలకి బాయ్ చెప్తూ ఉంటుంది ఆరు. బాగి అమర్లు ఎలా ఎదురు పడతారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.